హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ఎక్కువగా ఆధ్యాత్మిక వీడియోలు చేసిన నేను ఈ అబ్బాయి మురళీ నాయక్ చనిపోయాడు, యుద్ధం జరుగుతుంది, ఆర్మీ వాళ్ళు ఎంతోమంది అసువులు బాస్తున్నారు. అలాగే కాశ్మీర్ వెళ్ళిన అమాయక ప్రజలు వాళ్ళు అక్కడ ఆనందంగా ప్రకృతి అందాలను చూద్దామని, మంచు దుప్పటి కప్పుకున్న కాశ్మీరాన్ని చూద్దామని ఎన్నో ఆశలతో వెళ్ళారు. వాళ్ళకి ఈ ముష్కరుల రూపంలో మృత్యువు వెంటాడుతుందని వాళ్ళు కలలో కూడా ఊహించి ఉండరు. ఇలా ఎంతోమంది చనిపోయారు. వీళ్ళ చనిపోవటం గురించి నా మనస్సు బాగా కలిచివేసి ఈ పాట నేను రాశాను. ఆ చనిపోయిన మురళీ నాయక్ మీద రాశాను. మీకు నచ్చితే వినండి. భరతమాతకు నెత్తుటి తిలకం దిద్దిన సైనికుడా, ఓ సైనికుడా, భరతమాతకు నెత్తుటి తిలకం దిద్దిన సైనికుడా, ఓ సైనికుడా, మా కోసం నీ ప్రాణాలిస్తావా, ఓ సైనికుడా, మా కోసం నీ ప్రాణాలిస్తావా. అందమైన కాశ్మీరాన్ని చూద్దామనుకొని బయలుదేరగా, అన్యాయంగా ఆసులు బాసిన భాగ్యులెందరూ కలరని తెలిసి, కదన భూమిపై వీరుడి వలెను పోరాడిన అభిమన్యుడా, కదన భూమిపై వీరుడి వలెను పోరాడిన అభిమన్యుడా, మా కోసం నీ ప్రాణాలిస్తావా, ఓ సైనికుడా, మా కోసం నీ ప్రాణాలిస్తావా. కన్న తల్లి కలలెన్నెన్నో కల్లలుగానే మిగిలిపోవగా, విజయ గర్వమో వీర స్వర్గము తేల్చుకుందామని బయలుదేరిన సింహం వలినే గర్జించావు, భరతమాత వడిలో చేరావు. మా కోసం నీ ప్రాణాలిస్తావా, ఓ సైనికుడా, మా కోసం నీ ప్రాణాలిస్తావా. మా కోసం నీ ప్రాణాలిస్తావా, ఓ సైనికుడా, మా కోసం నీ ప్రాణాలిస్తావా. భరతమాతకు నెత్తుటి తిలకం దిద్దిన సైనికుడా, ఓ సైనికుడా, మా కోసం నీ ప్రాణాలిస్తావా, ఓ సైనికుడా, మా కోసం నీ ప్రాణాలిస్తావా.
అందరూ పాట విన్నారు కదా, నా హృదయము ద్రవించిపోయింది. అంత చిన్న అబ్బాయికి అంత దేశభక్తి ఉండి, అంత దేశభక్తితో నేను భరతమాత కోసమే పుట్టాను, భారతావని కీర్తి కిరీటంలో నేను ఒక కలికి తురాయిలా ఉండిపోతానని అంత దేశభక్తితో నేను పుడితే ఈ భూమి గర్వించాలి, చనిపోతే బాధపడాలి, జాతీయ జెండా నా దేహంపై కప్పాలి అని అంత దేశభక్తి నా అబ్బాయి చాటుకున్నాడు. నిజంగా అతని జన్మ ధన్యము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.